సినిమా ఎట్లా ఉంది బ్రో?
బ్రో సినిమా తోపు బ్రో, తోపు ఉంది సినిమా.
ఆ. ఉమ్.
కానీ తమనే కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం అటు ఇటు కొట్టిండు, కానీ బాగుంది సినిమా, తోపు ఉంది సినిమా.
ఉమ్. ఉమ్.
పర్ఫెక్ట్. Shankar ఒక కంబ్యాక్ Shankar అని అనొచ్చు, ఒకే ఒక్కటి Shankar అని అనొచ్చు. రోబో లాంటి Shankar కాకపోయినా ఖచ్చితంగా ఒకే ఒక్కటి Shankar.
ఉమ్.
అర్జున్ అయితే అర్జున్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా చూపిస్తాడో ఒకే ఒక్కడిలో అంతే స్ట్రాంగ్గా Ram Charan గారు యాక్టింగ్ చూపించారు.
అంటే మేజర్గా సినిమాలు అయినా ఏంటి?
సినిమాలు ఏంటంటే పర్ఫెక్ట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ కరప్షన్ లేకుండా, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ ఎంత కరప్షన్ లేకుండా ఉండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటే పొలిటీషియన్స్ ఎలా భయపడతారు, ఏ లైన్లో ఉంటారు, వాళ్ళు వాళ్ళ స్థాయిని మించి తమాషాలు చేయకుండా ఎలా పర్ఫెక్ట్గా ఉంటారో అలాంటి సినిమా బ్రో పర్ఫెక్ట్గా. ఖచ్చితంగా సివిల్ ఆస్పిరెంట్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ ఒక మంచి మోటివేషన్ ఈ సినిమా.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ తో బ్రో, సాంగ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, కానీ ఒక సాంగ్ లేదు.
ఆ.
అలా ఆ సాంగ్ నేను చెప్పను, మీరు వెళ్ళి చూడండి.
ఉమ్.
కంప్లీట్గా అయితే సాంగ్స్ కానీ ఆ సాంగ్స్ ఖర్చు పెట్టిన బడ్జెట్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది.
ఉమ్.
కొంతమంది ఇప్పుడు ఫేక్ రివ్యూలు ఫేక్ అని చెప్పి ట్విట్టర్లో వేస్తుంది, బార్బల్ గాడికి వాడికి ఏ కుత్త కుత్త వాళ్ళకి కూడా బార్బల్ గాడికి ఇంకొకటి మహేందర్ వైబ్స్ అని పిచ్చి పిచ్చి నాటకాలు దెంగుతూ ఉంటారు బ్రో.
ఉమ్.
వాళ్ళకి చెప్తున్నా నెగిటివ్ రివ్యూస్ ఇవ్వద్దు.
ఉమ్.
ఖచ్చితంగా సినిమా చాలా బాగుంది, ఖచ్చితంగా వచ్చి చూడండి సినిమాని. ఫ్యామిలీ ఆడియన్స్ ఏదో 18+ అట్లా కాదు, పర్ఫెక్ట్గా 12+ అలాంటి సినిమా మంచి చాలా బాగుంది బ్రో సినిమా.
ఉమ్. Ram Charan యాక్టింగ్ ఎట్లా ఉంది?
ఖచ్చితంగా Ram Charan యాక్టింగ్ తో బ్రో.
అంటే కంపేరింగ్ విత్ అంటే పాత మూవీ కొన్ని ఇప్పుడు.
ఆర్ఆర్ఆర్తో కంపేర్ చేస్తే కూడా ఇందులో చాలా బాగా యాక్ట్ చేశారు. ఎందుకంటే రెండు డిఫరెంట్ జానర్స్ అయినా కూడా ఈ మూవీలో యాక్టింగ్ మాత్రం ఒక perfect IAS officer IPS officer ఎంత బాగుంటుందో అంత బాగుంది బ్రో, అంత పర్ఫెక్ట్గా చేశారు యాక్టింగ్ అయితే. హీరోయిన్ కూడా చాలా చాలా బాగా యాక్ట్ చేసింది, చాలా పర్ఫెక్ట్ రోల్ అయితే హీరోయిన్కి ఇచ్చారు, అంతే పర్ఫెక్ట్గా ఉంది. ఖచ్చితంగా ఇది ఈ సంక్రాంతికి ఖచ్చితంగా గేమ్ చేంజర్ అనేది ఒక పండగ. గేమ్ చేంజర్ టైటిల్ చూడగానే అప్పుడు ఇదేం టైటిల్ అది అని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా game changer title worth bro, ఖచ్చితంగా వర్త్ అలాంటి సినిమా ఈ సినిమా.
Okay.
Thank you.